పదిహేడు బైక్లను దొంగలించిన బడా దొంగలను ఎంతో చాకచక్యంగా పట్టుకొని బలా అనిపించిన ఎంవీపీ క్రైమ్ పోలీసులు.
పదిహేడు బైక్లను దొంగలించిన బడా దొంగలను ఎంతో చాకచక్యంగా పట్టుకుని భలా అనిపించిన ఎంవీపీ క్రైమ్ పోలీసులు. పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పెదవాల్తేర్ రిలయన్స్ స్మార్ట్ వద్ద ఫిర్యాది అయిన దాసరి శంకరరావు తన యొక్క A P thirty one D Y four one four seven number గల రెడ్ కలర్ హోండా యాక్టివా బైక్ను పార్క్ చేసి పక్కనే ఉన్న చికెన్ షాప్లో చికెన్ కొనుక్కోవడానికి వెళ్లి వచ్చేలోగా తన యొక్క బైక్ దొంగిలించబడిందని పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు బిఎన్ఎస్ ఆఫ్ ఎంవీపీ పిఎస్లో కేసు నమోదు చేయడమైనది. ఈ ఫిర్యాదు ఆధారంగా ఈ కేసును DCP క్రైమ్ శ్రీలత మాధురి గారు, ADCP క్రైమ్ శ్రీ మోహన్ రావు గారు, ACP క్రైమ్ శ్రీ లక్ష్మణరావు గారి ఆదేశాల మేరకు ద్వారకా crime sub division inspector Shri వి చక్రధర్రావు గారి ఆధ్వర్యంలో ఎంవీపీ క్రైమ్ ఎస్ఐ ఎం అప్పలరాజు గారు, A S I D Kishore Babu, constables N Jagath Kiran, S Hariprasad, S Sai, N Appalaraju, K అగస్టీన్లు బృందాలుగా విడిపోయి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. నేర స్థలమును పరిశీలించి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా ఒక వ్యక్తి బైక్ను దొంగలించి వెళ్లినట్లు గుర్తించి అతడిని విజయనగరం జిల్లా బొబ్బిలి వరకు వెళ్లినట్లు తెలిసింది. అంతటా సదరు ముద్దాయి చివరగా కనిపించిన ప్రదేశం వద్ద మరియు నేర స్థలం వద్ద టవర్ డంప్ డేటా ఆధారంగా మరియు ముద్దాయి సీసీ ఫుటేజ్లలో లభించిన ఛాయాచిత్రాలను సుదర్శన్ గాంధీవ యాప్ల సహాయంతో సదరు ముద్దాయిని పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం కోట సీతారామపురం గ్రామానికి చెందిన పాత నేరస్తుడైన కోట శివగా గుర్తించి అతని కోసం వాకబు చేయగా అతడు రైల్వే వెయిటింగ్ రూమ్లలో బ్యాగ్స్ దొంగతనాలకు పాల్పడేవాడని, అతనిపై సుమారు ముప్పై ఒక్క పాత కేసులు ఉన్నట్లు, అతనిపై విశాఖపట్నం జీఆర్పీ నందు సస్పెక్ట్ షీట్ కూడా ఉన్నట్లు గుర్తించడమైనది.
ప్రియమైన పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరామణులకు అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిందే, మన సిపి గారు గౌరవనీయులైన శ్రీ శంకరబ్రత బాగ్జీ ఐపీఎస్ గారు ఆధ్వర్యంలో రీసెంట్గా వెహికల్స్ రిటర్న్స్ మేళాలో మూడు వందల మోటార్ సైకిల్స్ ఫిర్యాదుదారులకు ఇవ్వటం, అలాగే మేము కూడా పెందుర్తి పో పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగిన కేసుల్లో పద్దెనిమిది మోటార్ సైకిల్స్ రికవర్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఎంవీపీ ద్వారకా పోలీస్ స్టేషన్లో పదిహేడు మోటార్ సైకిల్స్ పట్టుకోవడం గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు వెలి తెలుసుకున్నట్లయితే పదిహేడు మూడు ఇరవై ఐదవ తేదీన పెదవాల్తేరు రిలయన్స్ స్మార్ట్ వద్ద కంప్లైంట్ అయిన దాసరి శంకర్రావు తన యొక్క ఏపీ ముప్పై ఒకటి D Y forty one forty seven number గల Honda Activa red colour bike park చేసి పక్కనే ఉన్న చికెన్ షాప్లోకి వెళ్ళి చికెన్ కొనుక్కోవడానికి వెళ్ళి తిరిగి వచ్చేలోగా తన యొక్క బైక్ను దొంగలించబడిందని రిపోర్ట్ చేశారు. దాని మీద ఎంవీపీ పోలీస్ స్టేషన్ వారు crime number one twenty seven by twenty five గా కేసు కట్టి నమోదు చేశారు. దాని మీద DCP క్రైమ్ లతా మాధురి గారు, అలాగే నేను ఏసీబీ క్రైమ్ లక్ష్మణరావు గారు ఆదేశాలతో Dwaraka crime sub division inspector V Chakradhararao గారు ఆధ్వర్యంలో M V P crime S I M Appalaraju గారు, A S I D Kishore Babu, constable N Jagath Kiran, S Hariprasad, S Sai, N Appalaraju, K Augustine లో బృందాలుగా విడిపోయి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. నేరస్థలం పరిశీలించి చుట్టుప్రక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా ఒక వ్యక్తి బైక్ను దొంగలించి వెళ్ళినట్లు గుర్తించి అతన్ని విజయనగరం జిల్లా బొబ్బిలి వరకు వెళ్ళిపోయినట్టు తెలిసింది. దాని మీద అంతటా సదరు ముద్దాయి చివరిగా కనిపించిన ప్రదేశం వద్ద మరియు నేరస్థలం వద్ద టవర్ డంపు డేటా ఆధారంగా ముద్దాయి సీసీ ఫుటేజీలలో లభించిన ఛాయాచిత్రాలను సుదర్శన్, గాండవి యాప్ల సహాయంతో సదరు ముద్దాయిని పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం కోట సీతా సీతారాంపురం గ్రామానికి చెందిన పాత నేరస్తుడు అని కోట శివగా గుర్తించి అతని కోసం వాకప్ చేశారు. దాని మీద అతడు రైల్వే వెయిటింగ్ రూములో బ్యాగ్స్ దొంగతనాలకు పాల్పడేవాడని, అతనిపై సుమారు ముప్పై ఒక్క పాత కేసులు ఉన్నట్లు, అతనిపై విశాఖపట్నం నందు జిఆర్పి నందు సస్పెక్ట్ షీట్ కూడా ఉన్నట్లు గుర్తించారు. దాని మీద తర్వాత కేసు దర్యాప్తులో భాగంగా ఇరవై నాలుగు నాలుగు ఇరవై తేదీన ఎంవీపీ సెక్టార్ పన్నెండు నందు ముద్దాయిని కోటశివను అదుపులోకి తీసుకొని విచారిస్తే అతడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి విశాఖపట్నం సిటీలో M V P, Maharanipeta one town, two town, three town Dwaraka police station పరిధిలో మొత్తం పదిహేడు బైకులు, మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినట్లు తెలియపరిచినాడు. వాటిలో తొమ్మిది బైక్లను కోటశివ వద్ద నుంచి రికవర్ చేయడం జరిగింది. మిగతా బైక్లలో ఎనిమిది బైక్లను బేతనపల్లి వినయ్ కుమార్ అనే వ్యక్తికి తక్కువ ధరకు అమ్మినట్లు తెలియపరిచాడు. వెంటనే బేతనపల్లి వినయ్ కుమార్ను కూడా ఎంవీపీ సెక్టారు పది వద్ద అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి ఎనిమిది బైక్లను రికవర్ చేయడం జరిగింది.
మిగిలిన రై రెండు బైక్లను కర్రీ మోహన్ రావు అనే వ్యక్తి వ్యక్తికి తక్కువ ధరకు అమ్మేసి అమ్మేసి తెలియపరిచి వెంటనే అతను కూడా కైలాసగిరి రోప్ వద్ద అదుపులో తీసుకొని అతని వద్ద నుంచి రెండు బైకులను రికవరీ రికవరీ చేయడం జరిగింది. మొత్తంగా ముద్దాయిన కోట శివ దొంగతనం చేసిన పదిహేడు బైకులను రికవరీ చేయడం జరిగింది. వీటిలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ రెండు, ఎంవీపీ పోలీస్ స్టేషన్లు నాలుగు, మహారాణిపేట పోలీస్ స్టేషన్లు మూడు, రెండు పోలీస్ స్టేషన్లు ఐదు, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లు రెండు, ద్వారకా పోలీస్ స్టేషన్లో ఒకటి బైకులు కలవు. ముద్దాయిన కోటగా శివ అయిన ఈ దినం కోర్టులో హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడమైంది. కేసులో చక్క చక్కని ప్రతిభ కనబరిచిన Dwaraka crime sub division inspector V Chakradhararao గారు, అలాగే M V P crime S I M Appalaraju గారు, A S I D Kishore Babu, constables N Jagath Kiran, Hariprasad, S Sai అనే అప్పలరాజు, కె అగస్టీన్లను నగర పోలీసు కమిషనర్ గారైన శంకరబ్రత బాగ్జీ గారు, డీసీపీ గారు లతా మాధురి గారు, ఏసీపీ లక్ష్మణరావు గారులను అభినందించారు. ముద్దా యొక్క వివరాలు చూసినట్లయితే కోట శివ సన్నాపు రాంబాబు, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, రామాలయం దగ్గర కోట సీతారాంపురం గ్రామం, సీతానగరం మండలం, పార్వతీపురం మన్యం జిల్లాగా గుర్తించారు. చోరు సొత్తుకు సంబంధించిన రిసీవర్లు ఇద్దరు ముద్ద ఇద్దరున్నారు. వాళ్ళు కూడా వివరాలు మీకు తెలియపరుస్తాను. వేతనపల్లి వినయ్ కుమార్, సన్నాపు తిరుపతి, వయసు ముప్పై.